ఈరోజు నేను మీకు యూడైస్ ప్లస్లో టీచర్ డేటాబేస్లో మన స్కూల్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి బయట వేరే పాఠశాలకి బదిలీగా బదిలీ కాబడిన ఒక టీచర్ని డ్రాప్ బాక్స్లో పెట్టే విధానం గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా మీరు U DISE plus teacher database teacher లాగిన్లోకి school DISE code తోటి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీకు ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది. పేజ్ డిస్ప్లే అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ teaching, non teaching, D C F to fill the data అని కనబడుతుంది కదా. సో అక్కడ గో అనే దాని మీద క్లిక్ చేయండి. గో అని మీద దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంకొక పేజ్ డిస్ప్లే అవుతుంది. ఆ పేజ్లో మొత్తము మన స్కూల్లో ప్రస్తుతం ఎంతమంది టీచర్స్ ప్రజెంట్ ఎంతమంది ఉన్నారనేది చూపిస్తూ ఉంటుంది. సో అక్కడ చూసారా, ఇక్కడ టోటల్ అనే దాని మీద మీరు total teaching staff in position దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంకో పేజ్ డిస్ప్లే అవుతుంది. ఆ పేజ్లో మొత్తం మన స్కూల్లో ప్రస్తుతం ఎంతమంది టీచర్స్ మన డేటాబేస్లో ఉన్నారు అనేది చూపిస్తూ ఉంటుంది. సో వీళ్ళలో కొంతమంది రెగ్యులర్గా మన దగ్గర ప్రజెంట్ ట్రాన్స్ బదిలీ కాకుండా ఇక్కడ ఉండిపోయిన టీచర్స్ ఉన్నారు. అలాగే బదిలీపై వెళ్ళిన టీచర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు అందులో మన స్కూల్ నుంచి బదిలీ అయిపోయిన టీచర్ని మనము డ్రాప్ బాక్స్లో పెట్టాలి. అది ఏ విధంగా అనేది నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇక్కడ లెఫ్ట్ the school అనే టైల్ ఉంది చూసారా, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత వెంటనే మీకు నెక్స్ట్ పేజ్ ఒకటి ఓపెన్ అవుతుంది. అంటే వాళ్ళు ఎందుకని లెఫ్ట్ అయిపోయారు అనే రీజన్ మనము కరెక్ట్గా చూస్ చేసి పెట్టాలన్నమాట. చూసారా ఇక్కడ కనబడుతుంది, are you sure to send the particular staff to drop box. So ఇలా డ్రాప్ బాక్స్లో మీరు కరెక్ట్గానే మీరు షూరా డ్రాప్ బాక్స్లో పెట్టచ్చా అని అడుగుతుంది. సో డ్రాప్ బాక్స్లో మనం పెడదాం అనుకుంటున్నాం, ఎందుకని బదిలీ అయిపోయిన టీచరు వేరే పాఠశాల వాళ్ళు మనం డ్రాప్ బాక్స్లో పెడితే కానీ వేరే పాఠశాల వాళ్ళు వాళ్ళ యూడైస్లోకి వీళ్ళని ఇంపోర్ట్ చేసుకోవడం కుదరదు. సో మనము ఇక్కడ సెలెక్ట్ రీజన్, ఎందుకని డ్రాప్ బాక్స్లో పెట్టాలనుకుంటున్నాం అనే రీజన్ మనం చూస్ చేయాలి. ఇందులో నెంబర్ ఆఫ్ రీజన్స్ ఇచ్చాడు చూడండి. Due to retirement, transferred, shifted to another school, due to job left, wrongly imported, due to promotion, due to suspended. ఇందులో ఏదో ఒక రీజన్ మనము సబ్మిట్ చేయాలి. సెలెక్ట్ చేసి రిమార్క్స్ కొట్టాలి. రిమార్క్స్ మినిమం టెన్ క్యారెక్టర్స్ తక్కువ కాకుండా మనం కొట్టాలన్నమాట. రిమార్క్స్ ఎంటర్ చేసి అప్పుడు మనము ఈ లెఫ్ట్ the school అనే టైల్ని క్లిక్ చేసి ట్యాబ్ని క్లిక్ చేస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మనకి డ్రాప్ బాక్స్లోకి వెళ్ళిపోతారు. ఇలా మనం డ్రాప్ బాక్స్లో పెట్టిన వెంటనే వాళ్ళు బదిలీ కాబడిన ఉపాధ్యాయుల్ని ఏ స్కూల్కి అయితే బదిలీ కాబడి వెళ్ళారో ఆ స్కూల్ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము జాగ్రత్తగా వాళ్ళ డీటెయిల్స్ చెక్ చేసి డ్రాప్ బాక్స్లో పెట్టాలి. ఈ విధంగా ఎంతమంది స్టాఫ్ మన స్కూల్ నుంచి వెళ్ళారో వాళ్ళందరినీ మనము అలా డ్రాప్ బాక్స్లో పెట్టచ్చు. ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసిన ఈ వీడియోలో ఉన్న కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.